ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. గత రోజున మనం యెషయా గ్రంథం రెండవ అధ్యాయాన్ని ధ్యానించుకున్నాం. ఈరోజు దేవుని యొక్క కృపను బట్టి యెషయా గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనం నుండి పదిహేనవ వచనం వరకు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మూడవ అధ్యాయం మొదటి వచనం, సైన్యములకు అధిపతి అయిన ప్రభువు యూదా యెరూషలేముల నుండి ప్రజలకు ఆధారభూతమైన వానినన్నిటినీ అన్నపానీయములను తొలగించును అని ఇక్కడ మాట్లాడాడు. సైన్యములకు అధిపతి అయిన ప్రభు యూదా యెరూషలేముల నుండి ప్రజలకు ఆధారభూతమైన అన్నిటినీ అన్నపానీయములన్నింటినీ తొలగించునని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇది యొక్క యెరూషలేములో అరాచక పరిస్థితిని సూచిస్తూ ఉంది. ఎందుకు ఈ అరాచక పరిస్థితి వచ్చిందనేది మనం విశ్లేషణ చేసుకోగలిగితే, దేవుని ప్రజలు దేవుని యందు నమ్మకం ఉంచకుండా దానికి బదులు మనుష్యుల మీద ఆధారపడ్డారు. కాబట్టి వారి పోషణను, పోషణాధారమును దేవుడు తీసివేయబోతున్నాడు అని ఇక్కడ మనం ఈ ఒకటో వచనం సారాంశంగా అర్థం చేసుకోవచ్చు. పలువురు రాజకీయ నాయకులు అవ్వచ్చు, మత నాయకులు అవ్వచ్చు, సేనాధిపతులు కావచ్చు, ఈ వీళ్ళందరూ ముఖ్యమైన అనేక రకాలైన స్థితిగతుల్లో ఉండటం వల్ల ప్రతిదానికి దేవుడు ప్రతిదానికి నా మీద ఆధారపడాలని చెప్తూ వస్తూ ఉన్న ఆ క్రమంలో వీళ్ళు దేవుణ్ణి ధిక్కరించి ఆ మానవుడు, దేవుడు సృష్టించిన మానవుని మీద ఆధారపడటం దేవుడికి నచ్చలేదు. కాబట్టి ఇక్కడ వారి యొక్క ఆధార వారికి యెరూషలేములో యూదా ప్రజలకి వారికి ఆధారంగా ఆధారభూతమైన వాటన్నిటిని, అంటే సమస్తాన్ని, అన్నపానీయాలను కూడా తొలగిస్తానని వచ్చిన చెప్పాడు. శూరులను, సైనికులను, న్యాయాధిపతులను, ప్రవక్తలను, సోది చెప్పు వారిని, రాజనీతిజ్ఞులను, సైన్యాధిపతులను, పెద్దలను, సలహాదారులను, మాంత్రికులను, శాకునికులను ఆయన తొలగించును. అందరినీ తీసేస్తారన్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ రాజ్యాన్ని అక్కడి నుంచి తీసి తీసివేయబోతూ ఉన్నాడు. ముందుగా హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇక ఈ రాజ్యం ఉండదు అనేది. మనం ఇక్కడ పరిపాలించే రాజులు ఉండరు, నాయకులు ఉండరు, సేనాధిపతులు ఉండరు, ప్రజలు కూడా ఉండరు. ప్రజలకు సంబంధించిన అన్నపానీయాలు కూడా తొలగిస్తున్నారంటే ప్రజలు కూడా ఉండరని హెచ్చరిస్తున్నట్లుగా కూడా మనకి ఇక్కడ ఆ రెండవ వచనంలో మనకి కనిపిస్తూ ఉంది, రెండు మూడు వచనాల్లో. అప్పుడు ఆయన బాలురకు ప్రజలకు అధిపతులుగా నియమింతును, ఆయన బాలులను ప్రజలకు అధిపతులుగా నియమించును, వారు బాలచేష్టలు చేసి ప్రజలు పాలింతురు. అంటే చిన్న పిల్లలు కూడా రాజులు చేస్తాను, వారి చేష్టల వల్ల కూడా మీరు ఒకరినొకరు బాధ పెట్టుకుంటారు, వాళ్ళ చేష్టలే ప్రజలు వారు బాలచేష్టలు, చిన్నపిల్లల చేష్టలు చేసి ప్రజలను పరిపాలిస్తారు. ప్రజలు ఒకరినొకరు బాధింతురు, ఇరుగు పొరుగు వారు ఒకరినొకరు పీడితురు. పెద్దలు పిల్లలను తిరస్కరించు, పిల్లలు పెద్దలను తిరస్కరించును. అంటే ఒక రకంగా రాజ్యాధికారం ఏం తెలియని వాని చేతికిస్తే ఎలా ఉంటుందో అలా ఉండబోతుంది యెరూషలేము యొక్క స్థితి అని ఇక్కడ మనకి అర్థం చేసుకోవాలి. తన్ తన తండ్రి ఇంట తన సోదరుని పట్టుకొని నీకు కనీసం కట్టుకొనుటకు బట్టలైనా ఉన్నవి కనుక ఈ కష్టకాలము నీవు మాకు నాయకుడివై మమ్ము పరిపాలింపుము అని అడుగుదురు. చూసారు ఇక్కడ ఎంత హీనస్థితి అంటే వాళ్ళకి ఎవరైనా సరే రాజరికం వచ్చినప్పుడు వదులుకోవడానికి ఎవ్వరూ సిద్ధంగా ఉండరు, ఉండరు కూడా. ఈరోజు మనం కూడా సపోజ్ ఒక రాజకీయంగా మంచి ఒక మంచి పదవి వస్తేనే, ఒక చిన్న ఒక ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి లాంటివి వస్తేనే దానికి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి వదులుకోవడానికి సిద్ధపడరు. కానీ ఇక్కడ ఉన్న స్థితి ఏంటంటే అలాంటి అవకాశాలు వచ్చినా కూడా అయ్యో నాయన మాకు ఈ పదవులు వద్దు, మేము బ్రతికితే చాలు అనుకునే పరిస్థితి మీకు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఆరో వచనంలో కనిపిస్తుంది. ఏడో వచనంలో కానీ అతడు నేను మిమ్ము రక్షింపజాలను, మా ఇంట బట్టలను తిండి లేవు, నన్ను మీకు నాయకునిగా ఎన్నుకొనకుడు అను పలుకును. ఎవరి దగ్గరికి వెళ్ళినా అయ్యా మమ్మ పరిపాలన పరిపాలించంటే ఎవరికి వారే మేము పరిపాలించలేము, మా వల్ల కాదని చేతులు ఇచ్చే పరిస్థితి చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇక్కడ ఏడో ఏడో వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. పోతే ఎనిమిదో వచనంలో యెరూషలేము పతనమయ్యను, యూదా నాశనమయ్యను, ఆ ప్రజల మాటలు చేతల ప్రభువునకు ప్రతికూలముగానున్నవి, వారు ప్రభు మహిమను అవమానించుచున్నారు. యెరూషలేము పతనమయ్యను. ఆల్రెడీ యెరూషలేము పతనం అవటానికి సూచన చూపిస్తూ ఉన్నారు ముందుగానే. ఆల్రెడీ ఇశ్రాయేల్ ప్రజలు పతనం అయిపోయారు, యూదా ప్రజలు కూడా పతనం అవటానికి రెడీగా ఉన్నారు. ఆ ప్రజల చేతులు ప్రభువుకు ప్రతి వాళ్ళ యొక్క చేష్టలు, వాళ్ళు చేసే యొక్క పనులు ప్రభువుకి నచ్చడం లేదు. వారు దేవుని యొక్క మహిమను అవమానపరుస్తూ ఉన్నారని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకోవాలంటే యెరూషలేములోని ఉన్న స్థితిగతులు గురించి మాట్లాడుతున్నాడు. ఆ యెరూషలేములో ఉన్న ప్రజలు, పాలకులు, నేతలు వాళ్ళ యొక్క స్థితిగతులు ఘోరాతి ఘోరంగా, దేవుని యందు దూరంగా, దేవుని అవమాన దేవుణ్ణి అవమానపరుస్తూ అనేక రకాల విచ్చలవిడమైన విచ్చలవిడమైన కార్యక్రమాలు చేయబట్టే వీళ్ళకి ఈ దుస్థితి వస్తుంది అని చెప్పి ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది. తొమ్మిదవ వచనంలో వారి ముఖలక్షణం వారికి ప్రతికూలంగా సాక్ష్యమిచ్చుచున్నది. వారి ముఖలక్షణం వారికి ప్రతికూలంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. ఏం సాక్ష్యం ఇస్తున్నారు? మనం ఒక అద్దం, మనం తప్పు చేసి ఒక అద్దంలో చూసుకుంటే మనం తప్పు చేసిన చేయని వాళ్ళంగా కనిపిస్తామా? మనం ముఖం చూసి మనమే అసహించి వేసుకునే పరిస్థితి వస్తుంది. అందుకే వాళ్ళని కూడా దాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. వారి ముఖ లక్షణం వారికి ప్రతికూలంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. ఆ ప్రజలు సొదొమ జనుల వలె బహిరంగంగా పాపం చేయుచున్నారు, తమ మీదకు తామే కీడు తెచ్చుకుని ఉన్నారు. చూడండి, దేవుడు ఇక్కడ గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు. యూదా ప్రజలు వారి యొక్క పాపాలు పండిపోతున్నాయి, వారి పాపాలకి వాళ్ళ ముఖాలే సాక్ష్యం. వీరు సొదొమ గొమొర్రా సొదొమ జనుల వలె బహిరంగంగా పాపం చేస్తున్నారు. అంటే వీళ్ళు ఎంత బరి తెగించారంటే పాపం అనేదే తప్పు, ఆ పాపం తీయటం కూడా బహిరంగంగా చేయటం మరీ తప్పు.
అంటే ఇక్కడ బహిరంగంగా చేస్తే ఎదుటి వ్యక్తి భయం లేకుండా పోతుంది. అతడు కూడా భయం చేసి పాపం చేసే పరిస్థితుల్లోకి వస్తాడని మనం అర్థం చేసుకోవాలి. అంటే పాపం అనేది లోపల చేసిన పాపమే, బయట చేసిన పాపమే, దానికి ఎవరు కాదంట్లా. కానీ లోపల చేసిన పాపాన్ని ఎవడు చూడలేడు. బహిరంగంగా చేసిన పాపాన్ని ఇంకో వ్యక్తి చూసినప్పుడు అతను కూడా అంత ఈజీగా పాపం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సొదొమ వాళ్ళు చేశారు, అలాగే మీరు కూడా సొదొమ వాళ్ళు చేసి వాళ్ళు జ బహిరంగ పాపాలు చేశారు కాబట్టి వాళ్ళు దహించివేయబడ్డారు. అదే క్యూలో మీరు కూడా ఉన్నారు అని ఇక్కడ దేవుడు ఆ యూదా ప్రజల్ని నిలబెట్టి చెప్తున్నాడు, యెరూషలేము ప్రజల్ని నిలబెట్టి చెప్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఎవరో కీడుతారు, వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళకి కీడు వినాశనం వస్తాయి అని ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. పదవ వచనంలో సజ్జనులతో మీరు సంతోషము పడదురనియు మీ సత్కార్యములకు తగిన ఫలములను అనుభవింతురనియు చెప్పుడు. సజ్జనులతో మీరు సంతోషము పడయుదురు అనియు మీ సత్కార్యములకు తగిన ఫలమును అనుభవింతురనియు చెప్పుడు. కానీ దుష్టునికి అనర్థం వాటిల్లును. ఇక్కడ అందరినీ ఒక డివైడ్ చేసినట్టున్నాడు. సజ్జనులు దుష్టులు రెండు రకాలుగా విభజించి మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. సజ్జనులుగా ఎవరైతే ఉంటారో మీరు సంతోషంతో ఉంటారు, మీ సత్కార్యములకు తగిన ఫలాలు మీరు అనుభవిస్తారు అని ఇక్కడ మాట్లాడాడు. పదకొండవ వచనంలో కానీ దుష్టునికి అనర్థం వాటిల్లును అంటున్నాడు. సజ్జనుడు వాడి వ్రతాన్ని వాడి ప్రతిఫలాన్ని వాడు అనుభవిస్తాడు, ఓకే, వాడి సత్కార్యములకు తగ్గ ఫలం వాడికి వస్తుంది. కానీ ఇక్కడ దుష్టుడికి దుష్టుడికి ఏమొస్తుంది? అనర్థం. అనర్థం అంటే ఇతర వారు ఇతరులకు చేసిన కీడే వారికి సోకును. ఎవరైతే మనం ఎవరికి అయితే మనం కీడు చేస్తామో ఆ కీడే మళ్ళీ తిరిగి మనకి వస్తుంది అని ఇక్కడ పదకొండవ వచనంలో మనకు చెప్పినట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. పోతే పన్నెండవ వచనంలో నా ప్రజలను బాలుడు పీడించుచున్నాడు, స్త్రీలు ఏలుచున్నారు, ప్రజలారా మీ పాలకులు మిమ్ము అపమార్గం పట్టించుచున్నారు, మీరు ఏ దారిన పోవాలనో మీకే తెలియటలేదు. ఇక్కడ పన్నెండవ వచనంలో స్పష్టంగా ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుకు సరైన అధిపతి లేకపోవడం దేవుని వచ్చిన ఒక తీర్పు. ఇశ్రాయేలు ప్రజలకు సరైన నాయకుడు లేకపోవటం ఆ తీర్పు వల్ల వచ్చిన కష్టం కష్టం ఉన్నట్టుగా కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది పన్నెండవ వచనంలో. పోతే పదమూడు పదమూడవ వచనంలో ప్రభువు తన వాదమును వినిపించుటకు సిద్ధమగుచున్నాడు, తన ప్రజలకు తీర్పు చేయుటకు సంసిద్ధుడగుచున్నాడు. ఈ గ్రంథ ప్రారంభంలో న్యాయస్థానం వాక్యానికి సంబంధించిన పరిభాష ఇక్కడ కూడా కనబడుతుంది. ద్రాక్ష తోటను నాశనం చేశారు. ఇక్కడ ద్రాక్ష తోట నాశనం అంటే ఇక్కడ ఏంటి? ప్రభు వాదం వినిపించుటకు సిద్ధమగుచున్నాడు, వారు ప్రజలకు తీర్పు చేయుటకు సంసిద్ధుడు అగుచున్నాడు.
ఆయన పెద్దలను ప్రజాధిపతులను తీర్పునకు పిలుచున్నాడు. ద్రాక్ష తోటను దోచుకున్నది వీరే, మీరే. మీరు పేదల నుండి దోచుకున్న సొమ్ము మీ ఇండ్లలోనే ఉన్నది అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ద్రాక్ష తోటను దోచుకున్నది ఎవరు? ద్రాక్ష తోట అంటే ఎవరు? యూదా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు. వీళ్ళని దోచుకున్నది ఎవరు? పక్కన సంబంధించిన ద్రాక్ష తోట ఇక్కడ సాదృశ్యంగా మనకి యూదా యెరూషలేము యొక్క ప్రజలుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. ప్రభువాదమును వినిపించుటకు సిద్ధమగుచున్నాడు, తన ప్రజలను తీర్పు చేయుటకు సంసిద్ధుడగుచున్నాడు. ఆయన పెద్దలను ప్రజాధిపతులను తీర్పునకు పిలుచుచున్నాడు. ద్రాక్షను దోచుకున్నది మీరే, మీరు పేదల నుండి దోచుకున్న సొమ్ము మీ ఇండ్లలో ఉన్నది. నా ప్రజలను అనగద్రొక్కి పేదలను పీడించు అధికారం మీకు ఎక్కడి నుండి వచ్చినది? సైన్యములకు అధిపతి అయిన ప్రభు అయిన నా పలుకు నా పలికిది అనుచున్నాడు. ఇక్కడ ద్రాక్ష తోటలని అనగద్రొక్కి పే పేదలను పీడిస్తున్నది ఇక్కడ ఇది ఆల్రెడీ బానిసత్వంగా తీసుకెళ్లిన దేశాల గురించి మాట్లాడుతున్నట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. అప్పటికే ఇజ్రాయెల్ ప్రజలు వెళ్ళిపోయారు, అష్షూరు సామ్రాజ్యంలోకి బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉండవచ్చు బహుశా ఇక్కడ. నా ద్రాక్ష తోటను నేను ఏర్పరచుకుంటే మీరు దాన్ని చల్లా చెదురు చేసి అనగదొరికి వాళ్ళని పీడిస్తున్నారు కాబట్టి ఆ అధికారం మీకు ఎక్కడి నుంచి వచ్చి వస్తుంది వచ్చింది అని ఇక్కడ యెహోవా ప్రశ్న వేస్తున్నట్టుగా, క్వశ్చన్ చేస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. ఇంతటితో ఈ క్లాసు ముగిద్దాం. పదహారో వచనం నుంచి మనం రేపటి దినాన ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. పదహారో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మూడో అధ్యాయం ఉంది. ఈరోజు మనం ఒకటో వచనం నుండి పదిహేనో వచనం వరకు వివరించుకుందాం. పదహారు నుంచి ఇరవై ఆరు వరకు దేవుని చిత్తమైతే రేపటి దినాన మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభు నుండి దేవుని నుండి కృపా సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్.